జై వారాహి మాత. Welcome to my channel. ఈ మాఘమాసంలో ఏ నియమాలు పాటిస్తే పుణ్యం లభిస్తుంది, వాటి యొక్క పరిహారాలు కూడా మనము చూద్దామండి. మాఘమాసము ఎంతో విశిష్టమైనది. చాలామంది మాఘమాసం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. మాఘమాసము అంటే పాపాలను నశింపజేసేది అని అర్థము. పాపాలను నశింపజేసేటువంటి శక్తి ఉన్న మాఘమాసమునకు అంతులేని ప్రత్యేకత ఉందని గ్రంథాలు కూడా చెబుతున్నాయి. అయితే ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు, పూజలు చేస్తే భగవంతుని అనుగ్రహం పొందుతామో తెలుసుకుందాము. ఫిబ్రవరి 10 నుంచి మాఘమాసం ప్రారంభమై మార్చి 10న ముగిస్తుంది. ఈ సందర్భంగా మాఘమాస ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఏమిటో, ఏ ఏ పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనము తెలుసుకుందామండి. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనదీ స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలము లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రములు చెబుతున్నాయి. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలను కడిగేమని ఆ దేవుణ్ణి స్మరించుకోవడము. కార్తీక మాసంలో దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి కూడా అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత అనేది కూడా తప్పకుండా ఉంటుందండి. ఈ మాఘమాసంలో నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేస్తే మంచిది. నదులలో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగానది, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. మాఘమాసంలో రోజు ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరి ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే శివుని యొక్క అనుగ్రహము అనేది కలుగుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో దేవునికి పూజ చేసేటప్పుడు ఎర్ర రంగు పూలను పూజలో వాడితే ముక్కోటి దేవతలు కూడా సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో పూజ చేస్తే చాలా మంచిది అండి. మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్నీ కూడా పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తము పూజలు చేస్తే ఎంతో పుణ్యము కూడా వస్తుందని శాస్త్రము చెబుతుంది. మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహము అనేది ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రాలు కూడా సూచిస్తూ ఉన్నాయి. శివుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో మాఘమాసము అంటే కూడా అంటే ఇష్టమట. కాబట్టి ఈ మాఘమాసంలో శివపూజకు విశిష్ట స్థానం ఉంది. ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో కూడా ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెలలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో శివునికి ప్రీతికరమైన వెలగపండును నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన వరాలను అనుగ్రహిస్తాడు. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే మీ జీవితంలో సుఖము, శాంతి, ప్రశాంతత అనేది కూడా లభిస్తుంది. ఎవరైతే స్వయంగా పెంచి చెట్ల పూలతో భక్తి శ్రద్ధలతో ఈ మాసంలో అంతా దేవుణ్ణి పూజిస్తారో వారికి సకల సంపదలు కూడా చేకూరుతాయని పండితులు అంటున్నారు. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసి పూజించడం ద్వారా సకల సంపదలు కూడా మనము పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి యొక్క దగ్గర దీపం వెలిగించి, అగరబత్తులు వెలిగించి, పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు వేసి తులసి మాతకు నమస్కారం చేస్తే ఐదవతనము కలుగుతుంది. ఈ మాఘమాసంలో ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఏదైనా మీ చిరకాల కోరిక వెంటనే తీరాలి అంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వు సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ మాఘమాసంలోని వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించింది. అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు ఈ మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరుతాడని అంటూ ఉంటారు. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం జపిస్తే సూర్యభగవానుడి అనుగ్రహం వల్ల అంతులేని ఐశ్వర్యము కూడా లభిస్తుంది. ఈ మాసంలో నదీ స్నానాలు చేసేటప్పుడు లేదా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ఒక మంత్రము ఖచ్చితంగా జపించాలి. ఈ మంత్రం జపిస్తూ స్నానం చేస్తే జీవితంలో మనం చేసిన పాపాలన్నీ కూడా నాశనము అయ్యి దేవతల ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. ఆ మంత్రము ఏమిటంటే దుఃఖ దారిద్ర నాశాయ శ్రీ విష్ణుస్తోషనాయ చ ప్రాతః స్నానం కరోమ్యజ్యే మాఘే పాప వినాశనం. ఈ మంత్రము చాలా శక్తివంతమైనది. ఈ మాఘమాసంలో ప్రతిరోజు సూర్యభగవానుడి ఖచ్చితంగా ఆర్ఘ్యం సమర్పించాలి. ప్రతిరోజు ఆర్ఘ్యం సమర్పించలేని వారు ఆదివారం ఒక్కరోజైనా సూర్యునికి ఆర్ఘ్యం సమర్పిస్తే మంచిది. అలాగే ఈ మాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని కూడా మన పురాణాలు వివరిస్తున్నాయి. ముఖ్యంగా నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ఈ మాఘమాసంలో నువ్వులను దానం చేస్తారో వారికి ఆయురారోగ్య ఐశ్వర్యములు కూడా కలుగుతాయని పండితుల యొక్క భావిస్తూ ఉంటారు. ఈ ఒక చిన్ని రాగి చెంబు నిండా నువ్వులను నింపి దాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని శాస్త్రాలు కూడా మనకి చెబుతున్నాయండి. ఈ మాఘమాసంలో ముల్లంగి దుప్పను అసలు తినకూడదు. ఈ మాసంలో నువ్వులలో పంచదారను కలిపి తింటే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ మాఘమాసంలో వెండి వస్తువులు, ఇత్తడి వస్తువులు అనేవి అసలు మీరు కొనటము అనేది చేయకూడదు. పూర్వం ఒక గంధర్వుడు ఉండేవాడు. అతడు చేసిన పూర్వజన్మ కర్మ వల్ల తన ముఖం వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరకు వచ్చి తన బాధనంతా కూడా చెప్పుకున్నాడు. గంధర్వుడి వ్యధను గమనించిన మహర్షి మాఘమాసంలో గంగానదిలో స్నానం చేస్తే చేసిన పాపాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా నశిస్తాయని చెప్తాడు. వెంటనే గంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి మాఘస్నానం చేస్తాడు. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి తన ముఖము అందంగా కూడా తయారయ్యింది. మాఘమాసంలో ముఖ్యంగా శివుడిని, విష్ణువుని పూజిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసము నెల రోజులు కూడా నియమనిష్టలతో పూజలు, స్నానాలు ఆచరించిన వారికి కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయని పద్మపురాణంలో, ఉత్తరఖండంలో కూడా పేర్కొనబడి ఉన్నదండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ కానీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.